ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వీడియో చూస్తున్న, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఈ దినం దేవుని వాగ్దానం యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం మూడవ వచనం, కుడివైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్ని జనముల దేశమును స్వాధీనపరచుకొనును, పాడైన పట్టణములను నివాస స్థలముగా చేయును. ప్రియమైన సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన సార్వత్రిక సంగమా, నీవు కుడివైపునకును ఎడమ వైపునకును వ్యాపించెదవు. ఈ చిన్న వాగ్దానం దేవుడు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మహాపరిశుద్ధుడ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, మిక్కిలి ప్రేమ గల మా యేసురాజా, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసయ్య, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారి జీవితాల్లో, మ్యారేజ్ డే జరుపుకున్న వారి జీవితాల్లో యేసయ్య వాగ్దానం నూరంతలు ఫలించే విధంగా ప్రతి ఒక్క వ్యక్తిని ఆశీర్వదించమని యేసయ్యనే ప్రార్థన చేస్తున్నాం. యేసయ్య యేసయ్య ఏ కుటుంబాలలో త్రాగుడికి, చెడు వ్యసనాలకి, సినిమాలు, సీరియల్స్, ఏసే ఇటువంటి దారుణమైన బంధకాల నుంచి, ఇటువంటి భయంకరమైన బంధకాల నుంచి ఏసే వాళ్ళని విడిపించి వాళ్ళ కుటుంబంలో సంతోషం, సమాధానం ఏమని ఏసైనా ప్రార్థన చేస్తున్నాను. ఏసే ఏసే ఆర్థిక సమస్యతో ఏసే ఏ ఏ కుటుంబాలు బాధపడుతున్నాయి ఏసే ఆర్థిక సమస్యల నుంచి ఆ కుటుంబాలకి పూర్తి విడుదల కల్పించమని ఏసై ప్రార్థన చేస్తున్నాను. ఏసే ఏసే గర్భఫలాన్ని విడిచి బహుమానం అని వాగ్దానం చేశారు కదా ఏసే ఏసే ఈ వాగ్దానం ద్వారా గర్భఫలం లేని స్త్రీలకు గర్భఫలం వేసే, గర్భంతో ఉన్న స్త్రీలకు నార్మల్ డెలివరీ అయ్యే విధంగా చేసే, డెలివరీ డెలివరీ విషయంలో ఎటువంటి కాంప్లికేషన్స్ ఉండకుండా నార్మల్ డెలివరీ అయ్యే విధంగా చేసే ఏసే ఎవరెవరు ఎటువంటి అనారోగ్యాలతో, ఎటువంటి అస్వస్థతలతో, cancer, T B, brain tumour, B P, sugar, thyroid, కళ్ళు కనపడకపోవడం, చెవులు కనపడకపోవడం, మాట్లాడలేకపోవడం, నడవలేని వారు, kidney problem, heart problem, liver problem, brain problem, ఇటువంటి భయంకరమైన అస్వస్థతల నుంచి వాళ్ళకి పూర్తి స్వస్థత, పూర్తి నార్మల్ రిపోర్ట్స్ చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. May God bless you.